Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఇవాళ వచ్చేసి మార్నింగ్ నుంచి మళ్ళీ పక్క రోజు మార్నింగ్ వరకు వ్లాగ్ అండి. అంటే ఇది నా బర్త్డే ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఇవాళ నేను ఏమేం చేశాను ఏంటి అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ పాలైతే కాచి పిల్లలిద్దరికీ ఇచ్చేసా. మా వారైతే టీ పెట్టమన్నారు. ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ పాలే ఇచ్చేస్తున్నాను తనకు కూడా. నాకు కూడా టీ తాగాలి అన్నప్పుడు మాత్రం ఇంకా టీ పెడుతున్నాను అనమాట. లేదు అంటే ఒక్క మనిషికి టీ ఏం పెడతాంలే అని చెప్పేసి పాలే ఇచ్చేస్తున్నాను. సో ఇవాళ నాకు కూడా కొంచెం టీ తాగాలనిపించి టీ పెట్టాను. ఇంకా ఈ గిన్నె ఇప్పుడు రైస్ పెట్టింది ఉంది కదండి, అది సొట్టలు పడిపోయింది ఏంటి భారతి, దానికి ఏంటి అన్ని సొట్టలు ఉన్నాయని అడిగారు. అది ఎప్పుడుదో మా అత్తయ్య గిన్నె అండి. నాకు అందులో అన్నం వండడం ఇష్టం, ఎందుకో నాకు చాలా ఇష్టం, అదొక్కటే మాత్రం ఉంచుకున్నాను గుర్తుగాన. అయితే మొన్న సామాన్లు సర్దేటప్పుడు పైన నుంచి తీసాను అనమాట, అంటే వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు. సో అది అందుకని అది అలా సొట్టలు పడిపోయి ఉంది. సో ఇప్పుడైతే దాంట్లో రైస్ పెట్టేశాను.
వాళ్ళే చెప్పేటప్పుడు
షాప్ ఉంటే తీసుకురా లేకపోతే
ఏమంటే అననంటావు.
ఉంటే తీసుకురా, లేకపోతే లేదు.
ఏంటి భారతి పొద్దున్నే తిట్టించుకుంటుంది అనుకుంటున్నారు కదా. ఒక్కొక్కసారి నాకు మతిమరుపు అండి కొంచెం. నేను ఎంత ఆర్గనైజ్డ్గా ఎంత ప్లానింగ్గా ఉన్నా సరే ఒకటి రెండు మర్చిపోతామండి, మనుషులం కదా. అందులో మెయిన్గా పువ్వులు పూజకి ఒక 2-3 డేస్కి సరిపడా పువ్వులు ఒకసారి తెచ్చుకుంటున్నాను, అవైతే అయిపోయాయి. అవి ముందు రోజు ఈవినింగ్ మా ఆయన ఫోన్ చేయడం మర్చిపోయారు. మామూలుగా తను బయలుదేరే ముందు ఫోన్ చేసి ఏమన్నా కావాలని అడిగితే పాలు కావాలన్నా ఫ్రూట్స్ కానీ లేకపోతే పువ్వులు ఇట్లా ఏమన్నా కావాలి అంటే తెస్తారు. ఆ రోజు ఫోన్ చేయలేదు ముందు రోజు, నేను కూడా మర్చిపోయాను. సో ముందు రోజు ఉన్న పువ్వులు పెట్టేశాను. ఇప్పుడు ఉదయం పూజ చేసుకోవడానికి పువ్వులు లేవు, అది దానికి తిట్లు. అలాగే పెరుగు ప్యాకెట్ కూడా కావాలి. ఇది వరకు లీటర్ వేయించుకుంటా ఉన్నాను కదా, ఒక 4 రోజుల నుంచి లీటర్ వేయించుకోవట్లేదు, హాఫ్ లీటరే వేయిస్తున్నాను పిల్లల వరకు, పాల వరకు. టీ నాకు అస్సలు అస్సలు నచ్చట్లేదు ఆ పాలతో టీ ఎందుకో, అందుకని చెప్పి ఇంకా మామూలు ప్యాకెట్ తెప్పించుకుంటున్నాను. సో హాఫ్ లీటర్ పిల్లలకి మా వారికి ముగ్గురికి పాలు ఒక్కటే వస్తున్నాయి అన్నమాట, ఒక్కొక్క గ్లాస్ పాలు వస్తున్నాయి అంతే. నాకు కావాలి అనుకున్నప్పుడు సపరేట్గా ఒక పాల ప్యాకెట్ ఒక పెరుగు ప్యాకెట్ తెప్పించుకుంటా ఉన్నాను. సో అది దానికోసం ఈ తిట్లు అనమాట ఉదయాన్నే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే రైస్ వాడ్చేసాను, ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఇంక ఇప్పుడేమో పులిహోర కోసం పోపు పెట్టుకుంటా ఉన్నానండి. లెమన్ రైస్ అనమాట, పులిహోర కాదు. పులిహోర అంటే చింతపండుతో చేసేదాన్ని పులిహోర అంటారట, నాకు కూడా ఈ మధ్య తెలిసింది. నిమ్మకాయతో చేసేదాన్ని లెమన్ రైస్ లేదా నిమ్మకాయ అన్నం ఏదో అంటారంట. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇదిగోండి, ఈ పులిహోరలో అంటే నిమ్మకాయ పులిహోరలో ఇలా పచ్చిమిర్చిని దంచుకొని వేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు మిరియాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఇలాగా పులిహోరలో వేసుకుంటే అయితే అది వేసేసి స్టవ్ ఆపేయాలన్నమాట. ఇవాళ నేను పోపు అనేది కొంచెం నెయ్యితో పెట్టుకున్నాను. అసలు పులిహోర వాసన, అందులో కొంచెం ఇంగువ, ఈ కరివేపాకు మిరియాలు పొడి వేసాం కదా అది, తర్వాత పచ్చిమిర్చి కూడా లాస్ట్లో వేసి స్టవ్ ఆపేసాను. అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అంత బాగుందన్నమాట. నాకు ఆ పులుపువి ఏవైనా చెప్పేటప్పుడు మళ్ళీ నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. సో ఆ పులిహోర తాలింపు అయితే ఏం లేదు, ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకున్నాను, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు మిరియాలు ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాం కదా, అదొక హాఫ్ స్పూన్ వేసాను. ఒక చిటికెడు ఇంగువ అయితే వేసుకున్నాను, కొంచెం పసుపు, అంతే. అవన్నీ వేసేసి నిమ్మకాయ ఒక ముందుగానే ఒక 2 నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టుకొని అది వేసేసాను. అలాగే సాల్ట్ వేసేసాను, అంతే. ఇంక ఇవాళ సింపుల్ అనమాట లంచ్ బాక్స్. అలాగే కొంచెం పెరుగన్నం కలిపేస్తున్నాను. ఇలా పులిహోర లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్లు ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా నేను పెరుగన్నం అయితే కడతానండి. ఎందుకంటే అన్నం కూరతో తినేటప్పుడు అంత వేడి చేయదు. కానీ ఇట్లా ఏదైనా సింగిల్ రైస్, ఫ్రైడ్ రైస్ కావచ్చు, బిర్యానీ కావచ్చు, లేకపోతే ఇలా పులిహోర ఇలాంటివి పెట్టేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఫీల్ ఉండదు. సో పెరుగన్నం తింటే కొంచెం కడుపు నిండుతుంది కాబట్టి పెరుగన్నం కడతాను. అది కూడా ఎక్కువ పెరిగేసి కొంచెం అన్నం వేసి చేస్తానన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా రాగి దోశలు.
ఏ లక్కీ దా.
ఇంకా ఇదిగోండి పులిహోర అయితే ఇంకా మా వారికి కూడా అదే అనమాట. అడిగాను, అడిగితే ఎగ్ కర్రీ ఏదైనా చేయనా అంటే వద్దు పులిహోరే కట్టేసే అని అన్నారు. తనకు కూడా ఇష్టమే, అందుకని చెప్పి ఇంకా ముగ్గురికి లెమన్ రైస్ పెట్టేసి పెరుగన్నం చూస్తున్నారు కదా, కొంచెం అన్నమే హాఫ్ లీటర్ పెరుగులో చిన్న కప్పు అన్నం కలుపుతానండి అంతే. రైతా తినరు కాబట్టి ఇంకా నేను వెజ్ పులావ్తో కానీ లేదా ఇలా పులిహోర ఏది కట్టినా సరే ఇలా ఎక్కువ అంటే పెరుగులో కొంచెం అన్నం కలుపుతాను అంతే అనమాట. అయితే చాలామంది చెప్పారు నైటే అన్నంలో పెరుగు అంటే పాలు తోడు పెట్టేయండి వాటి, చాలా బాగుంటుంది, మధ్యాహ్నంకి పులుపు అయిపోకుండా కమ్మగా ఉంటుంది అన్నారు. అలా ట్రై చేశానండి, ఎందుకో పిల్లలు తినలేదు, అందుకే అప్పటి నుంచి ఇంక ఇలాగే కడతానన్నమాట. సో ఇంకా విష్ణు అయితే అస్సలు పప్పాయ తినడు, బలవంతంగా నేనుంటే తినిపిస్తాను ఒక ముక్క.
లేదు అంటే మాత్రం ఇంక వాడు తినడు స్కూల్కి కడితే, అందుకే వాడి వరకు డ్రాగన్ ఫ్రూట్ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మా వారికి పెద్దోడికి మాత్రం ఇంకా పప్పాయ తింటాడు. అంటే లక్కీకి పప్పాయ ఇష్టం మామూలుగా కూడా. విష్ణు మస్క్ మిలన్ తింటాడు, దాన్ని ఏమంటారు, కర్బూజా తింటాడు. లక్కీ అస్సలు కర్బూజా తినడు, లక్కీ పప్పాయ బాగా తింటాడు. సో అందుకని చెప్పి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇద్దరు బాగానే తింటారు. ఈ ఫ్యాన్సీ ఫ్రూట్స్ ఇప్పుడు వచ్చాయి కదా, kiwi, dragon fruit, strawberry, lychee, ఇలాంటివి మాత్రం ఇద్దరు బాగానే తింటారు. ఇంకో పిల్లలకి బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను, ఇంక వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు బయలుదేరుతారు.
కింద అపార్ట్మెంట్ కింద వినాయకుడు ఉంటాడు. సో ఇవాళ వెనస్డే కదా, సో పూజలు జరుగుతాయి కింద, అక్కడికి వెళ్తున్నాను అనమాట. అందుకే ఆ యాపిల్స్ ఉంటే అవి తీసుకెళ్తున్నాను చూడండి.
ఇదిగోండి ఇక్కడైతే ఉదయమే చెప్పి పంపించారనమాట నాకు. వెనస్డే వెనస్డే పూజలు జరుగుతాయి రమ్మని పిలిచారనమాట. కానీ ఆ టైంలో వీళ్ళకి ఇంకా బాక్సులు రెడీ అయ్యే టైం అది, ఇంకా ఆ టైంకి రాలేను, నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ వస్తాను అని చెప్పి 9:30 ఆ టైంకి వెళ్ళే లోపల పంతులు అయితే వెళ్ళిపోయారు.
అమ్మయ్యా, కొంచెంసేపు ఇక్కడ కూర్చున్నానండి, బోర్ కొడుతుంది, ఏం చేయాలో తెలియట్లేదు ఇంట్లో అలాగా. సరే అని ఇక్కడ ఇలా చైర్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు వాకింగ్కి. సో కొంతసేపు అలా కూర్చున్నాను, బాగుంది కదా ప్రశాంతంగా అని చెప్పి 5 minutes ఉండి మేడపైకి వెళ్ళిపోతాను. సో పైకి వచ్చేస్తా ఉన్నాను, వచ్చేసానండి. అయితే ఇప్పుడేమో క్యారెట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ ఏదైనా చేసుకుని తాగాలి. ఈ గుమ్మడికాయ చాలామంది అడుగుతున్నారు, భారతి దీంతో ఏదైనా రెసిపీ చేయొచ్చు కదా అని చెప్పి. అంటే ఏం చేస్తావా అని చెప్పి వెయిట్ చేస్తున్నావు, నువ్వు దీంతో ఏం రెసిపీ చేస్తావా అని. అంటే యాక్చువల్గా ఇది తాగడానికే తెచ్చుకున్నానండి. అంటే నేను మా వారు ఇద్దరం తాగడానికే తెచ్చుకున్నాం, కానీ అసలు టైం కుదరట్లేదు. ఇది తాగిన హాఫ్ అన్ అవర్ పాటు అట్లీస్ట్ ఏం తినకుండా ఉండాలి. ఉదయం పూట అంత టైం ఉండట్లేదు నాకు. ఇంకా ఈవినింగ్ ఏమి ఇస్తాంలే అని చెప్పేసి బద్దకించేస్తున్నాను. ఇంకా సాయంకాలం రాగానే మా ఆయన టీ అడుగుతారు. టీ తాగేసిన తర్వాత ఇది తాగితే ఏం యూజ్ ఉంటుంది, అందుకే దీనికి ముహూర్తం రావట్లేదు తాగడానికి, ఏదో ఒకటి చెయ్యాలి. ప్రస్తుతానికైతే ఏదైనా జ్యూస్ చేసుకొని తాగాలి.
ఇంకా నేనేమో బీట్రూట్ జ్యూస్ చేసుకుని తాగుదాం అనుకున్నాను, కాకపోతే బీట్రూట్ కాకుండా డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి. సరే అవైతే కొంచెం ఈజీ కదా కట్ చేసుకొని తినడం అని చెప్పేసి ఇంకా అవైతే తినేసి ఇంకా నిద్రపోయానండి. అసలు చెప్పాలంటే పడుకునేసాను. కొంచెం పులిహోర ఉంది, ఇంకా లేచి అది తిన్నాను అనమాట. అంటే ఫ్రూట్స్ తినేసి పడుకొని అంటే నైట్ ఈ వీడియో ఎడిటింగ్ వల్ల నైట్ టైం అసలు నిద్ర లేట్ అయిపోతుంది పడుకునేసరికి. అందుకే ఇంకా మధ్యాహ్నం కొంతసేపు పడుకుంటాను, గంట సేపు అయినా సరే అలా కళ్ళు మూయాలి, లేకపోతే అంత యాక్టివ్గా పని చేయలేను అనమాట. సో అప్పుడు ఇంకా మధ్యాహ్నం లేచి కొంచెం పులిహోర ఉండింటే అది కూడా నేను తినేసి ఇంక ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ కోసం రెడీ చేస్తూ ఉన్నాను. రెసిపీ ఏంటి అంటే corn tikkis అనమాట. Mixed vegetable corn tikkis. ఈ tikkis అయితే ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు, మనము ఎయిర్ ఫ్రైయర్లో అయినా పెట్టేయచ్చు, అలాగే తవా మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. మెయిన్గా పిల్లలు వడలు అనుకోండి, వడల మాకొద్దు అంటారు. అదే ఇలా tikkis అన్నాం అనుకోండి, వాళ్ళకి ఫ్యాన్సీగా ఉండాలన్నమాట ఏదైనా మనం చెప్పే పేరు. సో ఇవైతే ఈజీగా తినేస్తారు కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇట్లా tikkis లాగా చేస్తూ ఉన్నాను. అయితే కొన్ని మాత్రం వీటితో ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కూడా చూపిస్తాను, కానీ మ్యాక్సిమం అన్నీ కూడా నేను tikkis లాగా చేస్తున్నాను. ఏంటంటే ఒక బంగాళదుంప తీసుకున్నాను, పచ్చిదే అనమాట. క్యారెట్, బంగాళదుంప, కొత్తిమీర, ఆ తర్వాత పచ్చిమిర్చి, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కాబట్టి అవి కొంచెం ఇట్లా వాటర్లో కనుక వేసేస్తే అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తాయి. సో అదనమాట. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్ ఏదైనా తీసుకోవచ్చండి. వెజిటేబుల్స్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి నచ్చిన వెజిటేబుల్స్ అంటే ఇంగ్లీష్ వెజిటేబుల్స్ అంటారు కదా, సో వాటిని ఏవైనా తీసుకోవచ్చు. కాలీఫ్లవర్, క్యాప్సికము, క్యాబేజు ఇలాంటివి. ఇంకా ఈ బెండకాయ, దొండకాయ ఇలాంటివి మాత్రం వేయొద్దు, బాగోదు. ఇప్పుడైతే నేను బంగాళదుంప, క్యారెట్, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, స్వీట్ కార్న్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఆ తర్వాత అందులో పావు స్పూన్ కారము, చిటికెడు పసుపు, ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఇది మొక్కజొన్న పిండి. సో ఒకవేళ మీ దగ్గర ఈ మొక్కజొన్న పిండి లేదు అనుకుంటే మొక్కజొన్నని ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర మొక్కజొన్న పిండి ఉంది కాబట్టి స్వీట్ కార్న్ని కొంచెం తగ్గించేసుకున్నాను అనమాట. అంటే ఒక కప్ వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర మొక్కజొన్న పిండి లేదు అనుకుంటే మొక్కజొన్నల్నే ఎక్కువ వేసుకోండి. బైండింగ్ కోసం కొంచెం బియ్యం పిండి కలుపుకోండి, అంతే. బియ్యం పిండి మనకి ఇది వీటిల్ని వడల్లా కూడా ఆయిల్లో వేసుకొని ఎక్కువ బియ్యం పిండి వేసుకొని క్రిస్పీగా వడల్లా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కానీ మనకి ఆ టిక్కీ ఫ్లేవర్ కావాలి అంటే tikkis ఎలా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి కదా. సో మనకు అట్లా ఉండాలి అనుకుంటే ఎక్కువ బియ్యం పిండి వేసుకుంటే ఏంటంటే పిండి పిండిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ బియ్యం పిండి వేయకండి. వడల్లాగా కావాలి అనుకుంటే మాత్రం బియ్యం పిండి వేసుకోండి. tikkis కావాలి అనుకుంటే మాత్రం ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి వేయండి చాలు. అప్పుడు మీకు ఎక్కువగా ఈ కార్న్ ఫ్లేవర్ తెలుస్తుంది. సో ఇప్పుడు నేనేంటి అంటే మొక్కజొన్న పిండి వేసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇలా చిట్టి చిట్టి tikkis లాగా చేసేసుకుంటే పిల్లలు మీరు కావాలంటే గమనించండి, ఇలా చేస్తే తింటారు. వీటిల్ని చపాతీ చేసేసి కొంచెం మయోనీసు, కొంచెం టమాటా కెచప్ వేసేసి ఈ టిక్కీస్ని మధ్యలో రోల్ చేసి ఇచ్చేసినా సరే తినేస్తారు, హ్యాపీగా తినేస్తారు. మీరు లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టచ్చు.
అంటే ఇట్లా మధ్యలో అంటే ఆ చపాతీలో ఈ టిక్కీస్ ఒకటో రెండో పెట్టేసి కొంచెం వెజిటేబుల్స్ ఏమైనా తినేలా ఉంటే ఆనియన్, క్యాబేజీ ఇలా వెజిటేబుల్స్ పెట్టి కొంచెం పైన టమాటో కెచప్ ఇలాంటివి వేసేసి చపాతీని ఇలా ఫోల్డ్ చేసేసి శుభ్రంగా మీరు తవ మీద కాల్చేసి బ్యాగ్లో పెట్టేయచ్చు లంచ్ బాక్స్లో. అయితే టిక్కీస్ అనేవి మీరు ముందుగా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. టిక్కీస్ అయితే ఏం పాడవ్వవు. అయితే నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఏం పాడవు. ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. మనకి ఇవి ఒక 15 మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పట్టలేదండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ జస్ట్ అలా వేసాను అంతే. ఈ లోపల ఇంకా టీ పెట్టేశాను. పాలైతే పొంగిపోకూడదు అనుకున్నాను, అన్నట్లుగానే పొంగిపోయాయి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పుడు ముందుగానే ఆ పాల ప్యాకెట్ అయితే తెప్పించాను. ఇంకందుకని చెప్పి ఇంకా పాలైతే పెట్టేశాను స్టవ్ మీద, అదే టీ పెట్టేశాను. ఆ తర్వాత మీకు జస్ట్ చూపించడం కోసమే ఆయిల్లో కొన్ని పకోడీలాగా వేస్తున్నానండి. అయితే మనకి బియ్యం పిండి వేసుకుంటే కరకరలాడుతూ బాగా వస్తాయి డీప్ ఫ్రై అయితే మాత్రం. నేను ఇక్కడ బియ్యం పిండి వేయలేదు కాబట్టి కొంచెం సాఫ్ట్గా వచ్చింది. మీకు మళ్ళీ చెప్తున్నాను, బాగా కరకరలాడుతూ రావాలి అంటే మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బియ్యం పిండి వేసుకోండి. ఇంకా పకోడీలాగా కరకరలాడుతూ కార్న్ పకోడీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి మాత్రం కొంచెం సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇంకా టిక్కీస్ అయితే మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారండి. విష్ణు స్వీట్ కార్న్ నార్మల్గా తినడు, అదే ఈ టిక్కీస్ పెడితే ఎంచక్కా ఇద్దరు చెరుకు ఒక 4 4 అలా తినేస్తారనమాట. అంటే ఈవినింగ్ ఎందుకు భారతి ప్రతిరోజు స్నాక్స్ అలవాటు చేస్తావు అని అంటే వారంలో ఒక 3 రోజులు ఖచ్చితంగా నేను అనుకుంటానండి. అంటే నాకు వీడియో అనేది రెసిపీసే కదా, సో అవి చేసి నేను ఎవరికి పెట్టాలి, ఖచ్చితంగా పిల్లలకి పెట్టాలి. సో ఇటు పిల్లలు తింటారు, ప్లస్ నాకు మంచి రెసిపీస్ మీతో షేర్ చేసిన ఫీలింగ్ వస్తుంది. సో అందుకే నేను మ్యాక్సిమం వారంలో 3 రోజులు లేదా 4 రోజులు స్నాక్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. మిగతా రోజుల్లో ఫ్రూట్స్, పాలు ఇట్లా ఏదో ఒకటి ఇచ్చేస్తాను అనమాట. మొత్తం 7 రోజులు నేను స్నాక్స్ అయితే చేయలేను, ఖచ్చితంగా మధ్యలో ఒక 3 రోజులు 4 రోజులు గ్యాప్ తీసుకుంటాను. సో ఇంకా పిల్లలకైతే అవి పెట్టేశాను. ఇంకా పాలైతే వద్దన్నారు వాళ్ళు, సరే అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకైతే ఇంకా టిక్కీస్ ఇచ్చేసాను. నేను కూడా వేడిగా కొన్ని పకోడీలాగా వేసాను కదా, సో అవైతే పకోడీలు నేను మా వారు తిన్నాము టీ తాగేసి. ఆ తర్వాత ఏంటి భారతి ఈ బ్యాగ్లో చీరలు ఎతుకుతున్నావు అంటే నాదొక చీర కనిపించట్లేదండి. అంటే బ్లౌజ్ కనిపించింది, ఆ శారీ చూస్తే శారీ కనిపించట్లేదు. కట్టుకోకపోయినా సరే పర్లేదు కానీ చీర మాత్రం అన్నీ ఒక దగ్గర ఉండాలి. అంటే కొత్త శారీ అనమాట అది. నేను ఒక 1 అవర్ కూడా కట్టుకోలేదు ఆ చీరని. అయితే నాకు ఏంటంటే ఒక అలవాటు, కట్టుకున్న వెంటనే దాన్ని ఇంకా మళ్ళీ సెకండ్ టైం కట్టుకోను. అది ఒక హాఫ్ అన్ అవర్ కట్టుకున్నా 1 అవర్ కట్టుకున్నా ఒక్కసారి ఒంటి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ అది వాషింగ్కి వెళ్ళాల్సిందే తప్ప నేను మళ్ళీ సెకండ్ టైం కట్టుకోను. సో అది వాష్ చేసేస్తా, వాష్ చేసి ఐరన్కి ఇవ్వను, అదే మెయిన్ తలనొప్పి వస్తుంది.
ఆ చీరలన్నీ ఇంక అలా పెట్టాను. ఆ చీర కనపడట్లేదు, ఆరెంజ్ కలర్ చీర, అది ఉప్పాడ శారీ అనమాట. సాఫ్ట్ సిల్క్ వస్తుంది కదా ఉప్పాడ, ఆ చీర కనిపించట్లేదు. సో పక్క రోజు నా బర్త్డే, సో కట్టుకుందామా ఆ చీర అని చెప్పేసి ఆ బ్లౌజు సరిపోతాయి అన్నమాట. మెయిన్గా నాకు ఇప్పుడు ఏదైనా చీర కట్టుకోవాలి అంటే బ్లౌజులు సరిపోవట్లేదు. కొత్తవి కుట్టించుకుందామా అంటే నాకు టైలర్లు తెలీదు. అదేంటోనండి, నాకు టైలర్ షాప్కి వెళ్ళాలంటే ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. సో ఇంకా చీరలు అయితే బోల్డ్ ఉన్నాయి, బ్లౌజులు పట్టకే చాలా మటుకు కట్టుకోవట్లేదు. మీరు చూస్తే అన్నీ ప్లెయిన్ కలర్సు, సాఫ్ట్ సిల్క్స్, ఇంకోటి ఏంటంటే ప్లెయిన్ కలర్సే ఉంటాయి మ్యాక్సిమం నా దగ్గర. సో ఆ చీర కనిపించలేదని చెప్పాను కదా, ఆరెంజ్ కలర్ శారీ, అదైతే వెతుకుతూ ఉన్నా అనమాట, అమ్మో ఎక్కడ పోయింది చీర అని. పనిలో పని బ్యాగ్లో నుంచి తీసి నేను చిన్న బ్యాగ్లో పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువగా వచ్చేటప్పుడు నేను ఈ బ్యాగ్లో కుక్కేసాను. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అనమాట. నువ్వు డైలీ ఎప్పుడు కట్టుకున్నావు భారతి చీరలు అని మీరు అనకండి, అంటే డైలీ వేర్ శారీస్ అంటే సింపుల్ శారీస్ అని అంతే. అయితే ఈ చీరనండి కనిపించలేదని చెప్పా కదా, ఈ చీర అడుగు నుండిపోయింది, మొత్తానికి తీసాను. అప్పుడు మనసులో అమ్మయ్య అనిపించింది అనమాట. సో ఇప్పుడు దీనికి ఐరన్ చేయించి రేపు గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. సో రేపు దీన్ని కట్టుకుందాం అని చెప్పేసి ఇంక అదైతే పక్కన పెట్టాను. అలాగే అందులో ఉన్న బట్టలు తీసేసి చిన్న దాంట్లో పెట్టేశాను అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి గాలి కనుక వెళ్ళింది అంటే బట్టలు ముక్కు వాసన రావు. అందుకే నేను కొన్ని కొన్ని బట్టలు తీసి అలా అలా బ్యాగ్స్లో పెట్టేసుకుంటా ఉన్నాను. చిన్న చిన్న బ్యాగులు ఉన్నాయి కదా, సో వాటిల్లో పెట్టి షెల్ఫ్ల్లో పెట్టేస్తున్నాను నాకు కావాల్సిన మటుకు. ఆ తర్వాత ఆ చీర అయితే ఐరన్కి ఇచ్చాను. ఇంక ఇక్కడేమో నైటు ఈవినింగ్ స్నాక్ తిన్నారు కదా స్నాక్స్. సో నైట్ ఏంటంటే ఖచ్చితంగా టిఫినే ఉంటుంది, దోశ కానీ ఇడ్లీ కానీ. అందుకే నేను మ్యాక్సిమం ఎప్పుడు ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి మాత్రం ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానండి. సో అయితే ఇంకా మా ఆయన ఏమో దోశలతో చంపేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటున్నారు, కానీ పోనీ ఇంకేదైనా చేస్తాను వడలు కానీ లేకపోతే ఏదైనా చేస్తా అంటే అమ్మో వద్దు హెవీ అయిపోతాయి వడలు అని చెప్పేసి. ఇంక ఈవినింగ్ ఆ స్నాక్ తిన్నారు కదా, సో అదే అనమాట. ఇంకెప్పుడైనా సరే ఈవినింగ్ టైం ఏదైనా ఒక మంచి స్నాక్స్ ఏదైనా తిన్నారు అంటే నైట్ ఖచ్చితంగా ఇడ్లీయో దోశ ఏదో ఒకటి ఒకటి రెండు తినేసి, ఒక్కొక్కసారి అయితే మా వారు అది కూడా తినరు, సింపుల్గా ఒక గ్లాస్ పాలు తాగి ఏదైనా ఫ్రూట్ తినేసి పడుకునేస్తారనమాట. సో అలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాను. ఈవినింగ్ కనుక వండాను అంటే నైట్కి అంత హెవీ డిన్నర్ ఏది ఉండదు. అలాగే మధ్యాహ్నం కనుక వంట చేసేసాను అనుకోండి, నైట్కి ఒక్కొక్కసారి మధ్యాహ్నమే వంట చేసేస్తాను. అప్పుడు ఏంటి అంటే ఈవినింగ్ స్నాక్స్ ఉండదు. అప్పుడేంటి అంటే ఈవినింగ్ ఫ్రూట్స్ పాలో ఏదో ఒకటి తినేసి నైట్కి అన్నం తింటాం అనమాట. సో అట్లా ఏదో ఒక పూట హెవీగా తింటాము, ఇంకో పూట లైట్గా తింటాం. అట్లా అలవాటు అయిపోయింది పిల్లలకి అందరికీ.
సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే దోశలు తిన్నారు కదా మధ్యాహ్నం, ఈవినింగ్ పాలు తాగలేదు పిల్లలు, వాళ్ళ స్నాక్ తినేసి కామ్గా అయిపోయారు. సో వాళ్ళైతే ఒక్కొక్క దోశే తిన్నారు పిల్లలు, చెరుకో దోశ తిన్నారు, మా వారేమో 2 దోశలు తిన్నారు, నేను కూడా ఒక దోశ తిన్నాను అంతే. ఆ తర్వాత ఇంక వాళ్ళకైతే పాలు ఇచ్చేసి నేను ఒక డ్రాగన్ ఫ్రూట్ తినేసాను అంతే. నైట్ డిన్నర్ అయిపోయింది. ఇంక ఇప్పుడేమో పక్క రోజు నా బర్త్డే అనమాట. సో అప్పుడు ఏంటి అంటే ఉదయాన్నే గుడికి వెళ్తున్నామండి, చిన్న తిరుపతి వెళ్తున్నాము, ద్వారకా తిరుమల అంటారు కదా. సో అక్కడికి ప్లాన్ చేసుకున్నాం వెళ్దామని. సో ఉదయాన్నే లేచి పూజ చేసుకొని ఇంక రెడీ అయ్యి వెళ్ళేసరికి టైం పట్టేస్తుంది కదా. అప్పుడు ఇంక ఇవన్నీ క్లీనింగ్ ఉదయాన్నే పెట్టుకోవాలి అంటే లేట్ అయిపోద్దని చెప్పి ఇంక ముందు రోజే అన్నీ కడిగేసుకుంటా ఉన్నాను. ఇంకా మొత్తం ఒకసారి గ్యాస్ అంతా కడిగేసి, షింక్ అంతా కడిగేసి, ఇల్లంతా మాప్ పెట్టేస్తే ఇంక ఉదయాన్నే లేచి ఇంక ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి అని చక్కగా పూజ చేసేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి. అయితే ఇంతకీ నీ బర్త్డే ఎప్పుడు భారతి అంటే గురువారం రోజు అండి, 26th. ఆ రోజు ఏంటంటే చాలామంది పాపం తెలియక కొంతమంది బిలేటెడ్గా విషెస్ పెట్టారు, కొంతమంది ఏమో అడ్వాన్స్ విషెస్ పెట్టారు. తెలిసిన వాళ్ళు మాత్రం నైట్ 12 o'clockకి కూడా విషెస్ పెట్టారు, ఇన్స్టాలో కూడా పెట్టారు. కరెక్ట్గా 12 గంటలకండి, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారా అనిపించింది. అలాంటి విషెస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన కోసం రాత్రి 12 గంటల వరకు మేల్కొని విషెస్ పెట్టారు అంటే ఎంతైనా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నిజంగా చాలా thanks అండి, ఆ రోజు నైట్ మీరు పెట్టిన విషెస్కి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే అంటే చాలామందికి తెలియదు కదా, అందుకనే చెప్తున్నాను. సో జూన్ 26th అనమాట నా బర్త్డే. సో అందుకని ఇది ముందు రోజు బుధవారం రోజు నైట్ రొటీన్ అనమాట ఇది. సో నా పుట్టినరోజైనా ఎవరి పుట్టినరోజైనా పని మాత్రం నాకు తప్పదు. ఇంకా పొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి అంటే ఇంకా అంతే కదా. సో ఇదిగోండి మొత్తం ఇల్లు అవన్నీ కూడా నీట్గా ఇలా మాప్ పెట్టేస్తా ఉన్నా అనమాట. ఒక్కసారి ఇలా మాప్ పెట్టేస్తే ఇంక ఉదయాన్నే ఇంక మళ్ళీ ఏం తుడవనండి, జస్ట్ ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ చేసేసుకోవడమే. ఇదివరకు ఏంటంటే నైట్ క్లీన్ చేసినా మళ్ళీ ఉదయం పూజా మందిరం వరకైనా మాప్ పెట్టేదాన్ని. తర్వాత ఒక వీడియోలో చూశాను, అంత అవసరం లేదు, అన్నిసార్లు క్లీన్ చేయాల్సిన పని లేదని. సో అందుకనే ఇంక నేనైతే ఇంతే నైట్ క్లీన్ చేశాను కదా, ఇంక ఉదయాన్నే వచ్చి పూజ చేసుకోవడమే అనమాట. ఇంకా అక్కడి నుంచి తెల్లారింది. నేనేమనుకున్నాను 7 కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నానండి, కానీ మా వాళ్ళు 7కి లేచారు. నేనైతే ఇంక ఈ లోపల వాళ్ళు లెగక ముందే లేచి స్నానం అది చేసేసి పూజ చేసుకుంటా ఉన్నానన్నమాట. సో నేను పూజ చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ ఇవన్నీ నేను ఇంకేం వంట పని అయితే అసలు ఏం పెట్టుకోలేదు. బయట నుంచే టిఫిన్స్ అవన్నీ మా వారు బయట నుంచి తెచ్చేసారు. టిఫిన్ తినేసి ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరాం అనమాట. సో మీకు ఆ vlog అంతా కూడా మండే వస్తుంది.
ఇది జస్ట్ ముందు రోజు వ్లాగు. కాకపోతే ఇంక ఉదయాన్నే లేచి నేను పూజ అది ఎలా చేసుకున్నాను అనేది ఇంక ఇవాళ వ్లాగ్లో అయితే యాడ్ చేశాను అంతే. సింపుల్ పూజ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మాత్రం బాగా చవకగా ఉన్నాయి. 100కి 5, 6 అలా ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా బేరం ఆడి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. తెలియని వాళ్ళు ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటారేమో డ్రాగన్ ఫ్రూట్స్ కాస్ట్ ఎక్కువ ఉన్నాయని. సో కొంచెం చిన్న సైజు వస్తున్నాయి, 5, 6 అలా ఇస్తున్నారు 100 రూపాయలకి. మీరు కూడా బేరం ఆడే తీసుకోండి. సో ఇంక నేనైతే దేవుడికి ఇలా పూజ చేసుకున్నాను. సో ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది మీకు మండే వస్తుంది. సో అప్పటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.